అందరికీ నమస్కారం. మేము ఆర్టీసీ వాళ్ళం. మేడారానికి సంబంధించి స్పెషల్ బస్సుల గురించి, సురక్షితమైనటువంటి ప్రయాణం గురించి ప్రజలకు అవగాహన కల్పించడానికి ఈరోజు మా గౌరవనీయులు ఆర్టీసీ వరంగల్ రీజనల్ మేనేజర్ దర్శనం విజయ భాను గారి యొక్క ఆదేశానుసారం మా కంట్రోలర్ మోహన్ అన్న గారి యొక్క ఆధ్వర్యంలో ఇక్కడ కొత్త బస్ స్టాండ్లో ప్రోగ్రాం చేయడం జరిగింది. ప్రజలందరూ కూడా ఆర్టీసీని ఆదరించి 28, 29, 30, 31 తేదీలలో మహాకుంభమేళ మేడారం జాతరకు వెళ్ళేటువంటి ప్రయాణికులందరూ కూడా ఇక్కడ ములుగు నుంచి పాత బస్ స్టాండ్లో స్పెషల్ క్యాంపు ద్వారా బస్సులు నడపబడతా ఉంటాయి. ఎల్లవేళలా 24 గంటలు బస్సులు తిరుగుతూ ఉంటాయి మేడారం. మగవారికి అయితే 160 రూపాయలు, మరి ఆడవాళ్ళకి వారి యొక్క ఒరిజినల్ ఆధార్ కార్డు ద్వారా ఉచితమైనటువంటి ప్రయాణాన్ని సమకూరుస్తుంది ఆర్టీసీ. సురక్షితమైనటువంటి ప్రయాణం కోసం ఆర్టీసీని ఆ బస్సులలో ప్రయాణం చేసి సురక్షితంగా, సుఖవంతంగా, శుభప్రదంగా ఆ వనదేవతలైనటువంటి సమ్మక్క సారక్క తల్లులను దర్శించుకొని మొక్కులు అప్పచెప్పి తిరిగి ఆర్టీసీ బస్సుల్లోనే ప్రయాణం చేసి సురక్షితంగా మీ మీ ఊళ్ళకు పోవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ప్రైవేట్ వాహనంలో పోతే మరి నార్లాపూర్ దగ్గర చాలా దూరంలో మిమ్మల్ని మీ వాహనాలను ఆపేసి మీ యొక్క ముల్లె మూట పిల్ల జల్లతోని చాలా ఇబ్బందులు పడి నడుచుకుంటూ గద్దెల దాకా పోవడానికి చాలా శ్రమ పడాల్సినటువంటి అవసరం ఏర్పడుతుంది. అలాగే మరి బస్సులలో కనుక ఆర్టీసీ బస్సులో కనుక ప్రయాణం చేస్తే గద్దెల వద్దకే దగ్గరనే మనం బస్ స్టాండ్ ఉంటుంది, దగ్గర దాకా తీసుకుపోతాం, నడవడం చాలా తక్కువ దూరమే ఉంటుంది. కాబట్టి ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆర్టీసీని ఆదరించండి, ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణం చేయండి, సురక్షితంగా ఆర్టీసీ బస్సులలో ప్రయాణం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.